నైట్ రూమ్ లేదు, ఏడు ఉండాలి.
ఇక చూడండి, ఈ కాలనీయే హ్యాండిక్యాప్డ్ బ్లైండ్ కాలనీ కాలనీ.
ఎంత బొగుడుతూ
ఈ కాలనీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కాలనీలో ఉన్న వాళ్ళందరూ కూడా వికలాంగులు, దళితులు, హ్యాండిక్యాప్డ్, బ్లైండ్. ఈమె పదిహేను సంవత్సరాల నుంచి ఈయన ఉన్నాడు. పదిహేను సంవత్సరాల నుంచి ఈయనకు హౌస్ ట్యాక్స్ కడుతున్నాడు, నల్ల కడుతున్నాడు, గవర్నమెంట్ నల్లలు ఇచ్చినాం, కరెంట్ ఇచ్చినాం, కరెంట్ బిల్ కడుతున్నాడు.
అవును సార్, పదిహేను సంవత్సరాల నుంచి ఉన్నా.
ఈ అమ్మాయి ఇద్దరు బిడ్డలు, వీళ్ళిద్దరు ఇద్దరు బిడ్డలు, ఈమె
అవును, ఇద్దరు బిడ్డలు సార్, ఒక పాప హాస్టల్లో ఉన్నాడు.
కేసీఆర్ ఉండగానే మంచిగా ఉండదు సార్ మాకు.
ఈమె బిడ్డ. కాలనీలో ఉండే మొత్తం కూడా టోటల్ అందరు కూడా టోటల్ అందరు కూడా వందకు వంద శాతం బ్లైండ్, వికలాంగులు, పేద వర్గాల వాళ్ళు ఉన్నటువంటి ఈ కాలనీలో అర్ధరాత్రి ఒంటి గంటకు ఫోన్లు గుంజుకొని జేసీబీలు పెట్టి మొత్తం గులగొట్టిందంటే ఇదేమన్నా బంజారాహిల్స్లో, జూబ్లీహిల్స్లో కోటీశ్వరులు ఉండేటువంటి కోట్లాధిపతులా వీళ్ళంతా ఇంత అన్యాయమా?
నెల నెలకు పింఛని.
అసలు కనికరం ఎట్లా రాలేదు? వీళ్ళని చూస్తే ఏడు పెద్ద రాలేదు. వీళ్ళని చూస్తే వీళ్ళని చూస్తే పదిహేను సంవత్సరాలు వీళ్ళు పదిహేను సంవత్సరాలు వీళ్ళు ఈ ఇంట్లో ఉంటే ఈ చిన్న పిల్లని ఇప్పుడు ఎక్కడ పోవాలి? ఈ చిన్న పిల్ల ఈ చిన్న పిల్ల ఎక్కడ పోవాలా?
ఏడు ఉండాలి సార్ మేము.
ఇంత ఇంత దారుణమా? ఇద్దరు ఆడపిల్లలు, ఈమె ఎక్కడ పడుకోవాలా? మూడు వేల రూపాయల చిట్టేసి మూడు వేల రూపాయల ఆ వికలాంగుల పెన్షన్, ఒక పెన్షన్ దాచిపెట్టి ఇల్లు కట్టుకున్నా అని చెప్తుంది, రూమ్ వేసుకున్నా అని చెప్తుంది.
ఇల్లు కట్టుకున్నాం సార్, ఇల్లు కట్టుకున్నాం సార్.
మేము బతకడానికి పెన్షన్లు ఇచ్చి నీళ్ళు ఇచ్చినాం, మిషన్ భగీరథ నీళ్ళు ఇచ్చినాం.
అవును సార్, నీళ్ళు అయితే కేసీఆర్ ఉన్నప్పుడు నీళ్ళు వస్తున్నాయి
మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఇది ఏం కచ్చే సాధింపు చర్య అని. వికలాంగులు కనికరం లేదా? ఇక్కడ ఉన్నటువంటి దళితులపైన కనికరం లేదా? ఇక్కడ ఇదె ఇదెంత ఇంత దుర్మార్గం ఇది. ఒక్క రూము ఇది నిన్న మొన్న వేసుకునే కాదు, పదిహేను సంవత్సరాల నుంచి ఉన్నాయి వీళ్ళకు పట్టా పట్టా సర్టిఫికేట్లు కూడా ఉన్నాయి.
ఒకటి రూమే కాగితాలకి
మీరు
ఒకవేళ ఒకవేళ ఇందులో ఉన్న వాళ్ళు ఎవరైనా బాగా కోటీశ్వరులు ఉన్నారనుకో, కూలగొట్టండి, యాక్షన్ తీసుకోండి.
అవును సార్, నిజమే అది కూడా. ఇట్లా తీసుకోకుండా.
ఇప్పుడు మీరు కూడా ఇండ్లు కట్టిస్తామని అన్నారు, ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తామన్నారు కదా, ఇక్కడ కట్టించి ఇందిరమ్మ పేరు పెట్టండి, ఇందిరమ్మ కాలనీ పెట్టండి, అడిషనల్గా డబ్బులు ఇవ్వండి, వీళ్ళందరినీ కూడా గృహలక్ష్మిలో కూడా అప్లై చేసుకోండి, ఇప్పిస్తామని చెప్పినాం మేము.
పెట్టండి.
కరెంటు లైన్లు వేసి, వాటర్ లైన్లు వేసి, కరెంటు బిల్లు కట్టి, మున్సిపల్ హౌస్ ట్యాక్సులు కట్టి పదిహేను ఏళ్ళ నుంచి ఉండేటువంటి నిరుపేదలను, బ్లైండ్లను, వికలాంగులను అర్ధరాత్రి మీరు కాల్ చేపించి ఎల్లగొడితే వీళ్ళను అడిగేటోడు ఎవ్వడు లేడని ఏంది ఇది?
ఇదేంది? ఇది ప్రభుత్వ భూమిలో పేదలకే కదా ఇచ్చేది. మీరు ఐడెంటిఫై చేసి వీళ్ళకు ఉన్న ఇండ్లు ఉన్న వాళ్ళకు ఇండ్లు ఉన్నాయా పేదోళ్ళ కాదని మీరు వెరిఫై చేసి వాళ్ళకు పట్టాలు ఇష్యూ చేయండి, వాళ్ళకే పట్టాలు ఇష్యూ చేయండి.
పట్టా పేపర్స్ కూడా ఇళ్ళలోనే ఉన్నాయి.
మరి పట్టా పేపర్లు ఇచ్చిన తర్వాత పట్టా పేపర్లు ఇచ్చిన తర్వాత ఎందుకు గులగొడుతున్నారు అడుగుతా ఉన్నాం.
ఇప్పుడు అలా పెట్టిన
మళ్ళీ
రూమ్లలోనే ఉన్నాయి.
కూలిపోయినాయి.
చూడండి, ఈ పట్టాలు ఇచ్చింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఇచ్చిండ్రు, కాంగ్రెస్ ప్రభుత్వంలోనే పట్టాలు ఇచ్చిండ్రు, కాంగ్రెస్ ప్రభుత్వంలో పట్టాలు ఇచ్చిండ్రు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు వాళ్ళు
మేము ఉన్నప్పుడు వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు, వాటర్ లైన్ ఇచ్చినాం, కరెంట్ ఇచ్చినాము, నీళ్ళు ఇచ్చినాం. మేము కరెంటు నీళ్ళు ఇస్తే వాళ్ళు వాళ్ళ పైసలతో బతుకు రెండు రూమ్లు వేసుకొని బతుకుతున్నారు. మళ్ళా కూలగొట్టడంలా ఎంత దుర్మార్గం, పాపం తగులుతుందమ్మా. మిమ్మల్ని ఎవరైతే కూలగొట్టినరో
అవును సార్, మా ఉసురు ముడతా సార్, మా శాపం తలితే
అవును సార్, నిజం.
ఖచ్చితంగా వాళ్ళ పాపం తగులుతుంది.
ఏడు ఉండాలి.
ఊర్లలో చిన్న చిన్న పొలాలు అమ్ముకొని వికలాంగుల పెన్షన్తో దాచిపెట్టుకొని ఇల్లు కట్టుకున్నామని చెప్తుంటే, వికలాంగుల పెన్షన్ పైసలతో కట్టుకున్న ఇళ్ళను కూల్చేస్తే కలెక్టర్ గారన్నా మరి కలెక్టర్ గారన్నా చూసి కూలగొట్టే ముందు ఇన్ని ఇండ్లు డెబ్బై ఇండ్లు కూలగొడుతున్నప్పుడు మరి ఈ ఇండ్లు వాటర్ లైన్ ఎందుకు వేసిండ్రు, కరెంట్ ఎందుకు ఇచ్చిండ్రు, అప్పుడు కట్టేటప్పుడు ఏం చేసిండ్రు, పట్టాలు ఎందుకు ఇచ్చిండ్రు, పట్టాలు ఎందుకు ఇచ్చిండ్రు,
అయినా సర్టిఫికెట్స్ అన్న చూసి చేయొచ్చు కదా సార్. ఇట్లా అట్లా ఏం చేయకుండా అట్లా చేసిర్రు.
పట్టాలు ఎందుకు ఇచ్చిర్రు? పట్టాలు ఇచ్చినప్పుడు పట్టాలు ఇచ్చిన తర్వాత కట్టుకు మీరు ఇవ్వకపోతే కట్టుకున్నారు. గీళ్ళ మీద నా ప్రతాపము, వికలాంగుల మీదనా? మీ మీరు భయపడకండి, భగవంతుడు అంటూ ఉన్నాడు. మేము అధికారంలో ఉన్నప్పుడు పేదోళ్ళు ఇల్లు కూల్చలేదు,
కొంచెం లేదు సార్, నెల నెలకు పింఛను అందినాయి.
మేము సాయం చేసినాం. ఇక్కడ ఎక్కడ మరి దీని వెనకాల ఎవరు ఈ వికలాంగుల బ్లైండ్ కాలనీ ఎవరు కూలకొట్టడానికి ఎవరు ప్రోద్బలం చేసిండ్రో భగవంతుడు శిక్షిస్తాడు ఒకటి. మళ్ళీ మళ్ళీ మేము వస్తాం, వందకు వంద శాతం మీకు ఇండ్లు కట్టించి సిమెంట్ రోడ్లు వేసి మీకు బ్రహ్మాండంగా చేస్తాం.
మళ్ళా తెలంగాణ వస్తుంది సార్.
ముఖ్యమంత్రి గారు కొంత సొంతం జిల్లాలో ఇట్లా వికలాంగుల పైన దళితుల పైన దాడి జరిగి బయటపడేస్తే మరి మీరు వెంటనే దీని మీద ఎంక్వైరీ చేయించి పట్టాలు లేకపోతే వాళ్ళకి పట్టాలు ఇవ్వండి, పట్టాలు ఉంటే వాళ్ళకి నష్టపరిహారం కట్టించి మళ్ళీ ఇండ్లు కట్టించి ఇవ్వాల. వాళ్ళకి యాజ్ టీజ్గా మళ్ళీ ఇండ్లు కట్టించి రోడ్లు వేసి వాళ్ళకి అప్పచెప్పాలా. లేనట్లయితే ఖచ్చితంగా వీళ్ళ ఉసురు గ్యారెంటీగా తగులుతుంది. మీరు కట్టియకపోతే మీరు ధైర్యంగా ఉండండి, మళ్ళీ మేము వస్తాం, వంద శాతం మేము కట్టిస్తాం. దీనికి కారకులైన వాళ్ళ మీద కూడా ఎవరైతే అధికారులు అత్యుత్సాహంతో చేసిండ్రో వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. ప్రభుత్వం ఉన్నది పేదల గురించి. పట్టాలు లేవనుకుందాం, ఇద్దరికో ముగ్గురు అనుకో, లేకపోతే వాళ్ళకి పట్టాలు ఇవ్వండి. అసలు అందరికి పట్టాలే ఉన్నాయి కదా. మీరు వెరిఫై చేయకుండా, నోటీసులు ఇవ్వకుండా, విచారణ చేయకుండా అర్ధరాత్రి వందల మంది వచ్చి పోలీస్ సిబ్బందితో ఉరుకొచ్చి జేసీలు పెట్టి టపా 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 కూల్చేస్తే ఇది ఎంతవరకు సమంజసమని అడుగుతా ఉన్నాను. చెప్తున్నాము, వీళ్ళకు పునరావాసం కలిగించండి. జనరల్గా పేదోళ్ళు గుడిసెలు ఉన్న దగ్గర వర్షాలు పడ్డావంటే తీసుకుపోయి
ఏడు
మా పరిస్థితి అధ్వానం అవుతుంది సార్.
పంచనాలు పెట్టి భోజనం చేపిస్తాం. వికలాంగులు ఉన్నటువంటి, బ్లైండ్లు ఉన్నటువంటి కాలనీ మీద అర్ధరాత్రి దాడి చేసి కూలగొట్టడం అనేది అమానుషం. ఇది చాలామంది పేదవాళ్ళు ఉన్నారు. వీళ్ళకు ఇమ్మీడియట్గా రాత్రికి పడుకోవడానికి వసతులు ఏర్పాటు చేయాలి, తిండి ఏర్పాటు చేయాలి. మళ్ళీ ప్రభుత్వమే వీళ్ళకు ఇండ్లు కట్టించి ఇవ్వాలి. కావాలనుకుంటే ఈ కాలనీకి ఏదైనా పేరు పెట్టుకోండి. ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నారు కదా, ఇక్కడే కట్టించేయండి, ఇక్కడనే కట్టించి వాళ్ళకి చేయండి. పేదవాళ్ళపైన చేయడం అనేది ఉన్న ప్లేస్లో వాళ్ళ ప్లేస్లో వాళ్ళు పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి ఉంటున్నారు, వాళ్ళ ప్లేస్లో వాళ్ళకు కట్టించి ఇవ్వాలి. ఏదున్నా కూడా పేదవాళ్ళ మీద పేదవాళ్ళ మీద మనం చేయడం అనేది, పేదవాళ్ళపైన ఇట్లా దౌర్జన్యం చేయడం అనేది, వాళ్ళు ఎవరు అడగరు కదా అని అర్ధరాత్రి వచ్చి దాడి చేయడం అనేది చాలా తప్పది. దీని దీని మీద ఎవరు కారకులైనా అది క్షమించరాని అటువంటిది. ఇది జనరల్గా ఏదైనా కంప్లైంట్లు వచ్చినా అధికారులు వెరిఫై చేసి వాళ్ళకు న్యాయం చేయాలి తప్ప వాళ్ళని కూలగొట్టి రోడ్ల మీద పడేస్తే ఇప్పుడు ఏమొస్తుంది? వాళ్ళు ఎవరు చెప్పుకోరు, ఎవరు ప్రాణం పోతుంది, దానికి ఎవరు బలి అవుతారు చెప్పండి? ఇంతమంది చిన్న పిల్లలు ఇప్పుడు ఈమె ఈమె కూడా ఎక్కడ పోయి పడుకుంటారు చెప్పి, ఈమె ఈయన ఈయన బిడ్డ ఎక్కడ పోయి పడుకుంటారు చెప్పు, రాత్రిపూట ఎక్కడ పోయి పడుకుంటారు చెప్పండి.
నైట్ ఏడున్నర
ఇది ఇంత కనికరం లేకుండా కూల్చడం ఏంది?
నాకు తిండి తిప్పలు పొద్దున్న నుంచి పొద్దున ఒక టిఫిన్ చేసినాం.
దాని ఇంత కనికరం లేకుండా పేదవాళ్ళ మీద పేదవాళ్ళు ఇరవై ఏళ్ళు పదిహేను ఏళ్ళు కట్టిన ఇండ్ల మీద దాడి చేసి కూలగొట్టడం అనేది చాలా తప్పది. మరి కలెక్టర్ గారు ఇమ్మీడియట్గా స్పందించి, నేను కలెక్టర్ గారితో మాట్లాడతాను, దాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్ళి వెంటనే వీళ్ళకు న్యాయం చేయాలా, లేకపోతే మాత్రం ఈ ప్రభుత్వం పేదల ఉసురు పోసుకున్నట్లయితుంది గ్యారెంటీగా. వీళ్ళ వీళ్ళ దగ్గర ఎవరైనా పట్టాలు దొంగ పట్టాలు ఉంటే అమ్మిన వాళ్ళ మీద కేసులు పెట్టండి.
పెట్టండి.
వీళ్ళ పట్టాలు వీళ్ళతోన ఎవరైనా మధ్యవర్తులు డబ్బులు వసూలు చేస్తే వాళ్ళ మీద కూడా కేసులు పెట్టండి. పేదోళ్ళతోన డబ్బులు తీసుకొని పట్టాలు ఇప్పించిన మీద పెట్టండి, పేదోళ్ళను మోసం చేసిన వాళ్ళని పెట్టండి, ఏ పార్టీని పెట్టండి, ఈ పార్టీ మా పార్టీ మీ పార్టీ అని కాదు. ఎవరు మోసం చేసినా వాళ్ళని వదిలిపెట్టకండి, కానీ పేదోళ్ళని మాత్రం వదిలిపెట్టండి. దయచేసి వాళ్ళకి ఇమ్మీడియట్గా పునరావాసం చేయాలి, వాళ్ళకి ఏర్పాటు చేయాలి, వాళ్ళకి ఏర్పాటు చేసి వాళ్ళకి చేయాలి. ఇది ఇంత దారుణంగా ఎప్పుడు జరగలే, మేము కూడా ఎప్పుడు చూడలే కూడా ఇట్లా.
Audio Jungle.